హాయ్ ఫ్రెండ్స్, ఇది Oppo A thirty one model friends. ఇది Oppo A thirty one Oppo A thirty one model friends. ఇది కస్టమర్ డిస్ప్లే వేయడానికి తీసుకొచ్చారు. ఓకేనా? ఇది Oppo A thirty one. ఇది how to open Oppo A thirty one model how to open అంటే ఎలా ఓపెన్ చేయాలని చూసుకుంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ డోర్ అనేది మనం చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ సిమ్ టూల్ అనేది రిమూవ్ చేసుకుని నెక్స్ట్ బ్యాక్ డోర్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ డోర్ అనేది మనం వేసుకోవాలి. డిస్ప్లే అనేది ఏం కనిపించట్లేదు, లైటింగ్ అనేది వస్తుంది కానీ ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? లైటింగ్ అనేది ఆన్ అవుతుంది తప్ప మనకి డిస్ప్లే అనేది ఏం కనిపించట్లేదు. ఓకేనా? దీన్ని డిస్ప్లే వేయాలి. అలాగే బ్యాక్ డోర్ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది Oppo A thirty వన్కి బ్యాక్ డోర్ వస్తుంది కంప్లీట్గా. బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ అనేది ఉంది కాబట్టి ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటూ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ డోర్ అనేది మనం సెపరేట్ చేసాం. నెక్స్ట్ స్క్రూస్ అనేది రిమూవ్ చేసి మనం డిస్ప్లే వేయడానికి స్క్రూస్ అనేవి కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా? ఆ ఫింగర్ ప్రింట్ అనేది కూడా జాగ్రత్తగా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకుని ఓకేనా ఫ్రెండ్స్, బ్యాటరీ ఈ రకంగా మనం రిమూవ్ చేసుకుంటే ఈజీగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, చూసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్ నెక్స్ట్ డిస్ప్లే స్ట్రిప్ అనేది మనం సెపరేట్ చేసుకోవాలి. డిస్ప్లే స్ట్రిప్ రిమూవ్ చేసుకుని డిస్ప్లే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఎలా అయితే డిస్ప్లే సెపరేట్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్ప్లే ఆల్రెడీ ఓపెన్ అయిపోయి ఉంది కాబట్టి మనకి ఈజీగా ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ రకంగా మనం డిస్ప్లేని సెపరేట్ చేసుకోవాలి. ఓకే, how to open అంటే డిస్ప్లేని స్టెప్ బై స్టెప్ మొబైల్ అనేది ఈ రకంగా కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా, thank you friends, thank you for watching, thank you అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ Oppo A thirty one rubbers అనేది మనం రిమూవ్ చేసేద్దాం friends.
శ్రీరాముడు కాలిడిన భద్రాచలమే నిన్ను సీతమ్మ.
Okay friends, Oppo A thirty one ఇది ఫైనల్ ఫినిషింగ్ అనేది అయిపోయింది. ఒకసారి అవుట్పుట్ చూసుకోండి ఫ్రెండ్స్, ఎడ్జ్ టు ఎడ్జ్ మొత్తం బో ఫోర్ సైడ్స్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అసలు అసలు మొబైల్ ఓపెన్ చేసారా డిస్ప్లే వేసారా లేదా తెలీదు, అలా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. ఓకేనా, మొబైల్ అసలు ఓపెన్ చేశారా లేదనేది కూడా తెలియదు కస్టమర్కి, అలా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ యాక్టివేట్ చేసుకోండి, మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది friends. Thank you friends, thank you for watching, thank you very much.